Hello everyone, welcome back to my channel. అందరికీ ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. సో ఈ కృష్ణాష్టమికి ఆ చిన్న కృష్ణకి ఎంతో ఇష్టమైన అటుకులతోటి రెండు రకాల రెసిపీస్ చూసేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 కప్స్ పాలు, 1 కప్పు వాటర్ వేసుకొని మొత్తం 3 కప్పులు పోసుకొని మరిగించుకుందాం. మీకు అచ్చంగా పాలే కావాలన్న పాలతో కూడా 3 కప్పులు పాలతో చేసుకోవచ్చు. ఈలోపు మనకి పాలు కాగుతూ ఉంటాయి. ఇంకో ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని, నేనైతే ఇక్కడ జీడిపప్పు కొంచెం ఫ్రై అయ్యాక కిస్మిస్, గుమ్మడి విత్తనాలు వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకొని వేగిపోయిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్యాన్లో పెట్టేసుకుందాము. సో చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి ఉంది కదా, 1 కప్పు అటుకులు వేసుకొని 2-3 నిమిషాలు క్రిస్పీగా అయ్యేదాకా అటుకుల్ని వేయించుకుందాము. ఇలా వేగిపోయిన అటుకుల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాలు ఒక పొంగు వచ్చేదాకా కాగనిచ్చి, ఈ పాలు పొంగొచ్చేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేయించుకున్న అటుకుల్ని ఈ పాలల్లో వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుందాము. ఇలా అటుకులు వేసాక ఒక 2 పొంగులు వస్తే సరిపోతుందండి. ఈలోపు ఇది ఉడుకుతూ ఉంటుంది. అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు బెల్లం, 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకుందాం. ఒక కప్పు అటుకులకి హాఫ్ కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఈ బెల్లపు వాటర్ అంతా కూడా కరిగేదాకా కరిగించుకొని మనము చల్లారి పెట్టుకోవాలి బెల్లం పాకంలోకి. ఈలోపు మనము అటుకులన్నీ ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉందాము. ఈలోపు అటుకులు అన్నీ కూడా బాగా చక్కగా ఉడికిపోయినాయి కదా, బెల్లం కూడా కరిగిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని అటుకుల మీద మూత పెట్టేసుకొని మరలా మూత తీసేసి గెరిటతో ఒకసారి కలుపుకొని ఇందులోకి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనకి బెల్లం సిరప్ కూడా పూర్తిగా చల్లారిపోతుంటుంది. సో ఇలా అంతా కూడా కలిపేసుకొని మొత్తం ఫ్లేవర్ అంతా అటుకులకు పడుతుందనమాట. ఇప్పుడు మరలా మూత తీసి మనం ముందుగా బెల్లం పాకం పట్టుకున్నాం కదా, దీన్ని ఇలా స్ట్రైన్ చేసుకుందాము. బెల్లం పాకం పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. సో ఇదంతా కూడా అటుకుల్లో కలిసేదాకా ఉంచుకొని మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒక బౌల్లోకి సర్దేసుకోవటమే. మన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. రెండో రెసిపీ వచ్చేసి ఒక బౌల్లోకి 2 కప్పుల అటుకులు తీసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకున్నాక వాటర్ అన్నిటినీ కూడా ఎంబటినే స్ట్రైన్ చేసుకుందాము. ఇలా అంతా అటుకులన్నీ కడిగేసుకున్న తర్వాత ఇలా వాటర్ని స్ట్రైన్ చేసుకుందాం. ఇలా స్ట్రైన్ చేసుకుని దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేసి వేయించుకుందాము. అదే నేతిలో కొంచెం బెల్లాన్ని తీసుకుందాం. ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం వాటర్ బాగా కరిగేదాకా ఉంచుకొని ఇందులోకి మనము ఇలా బెల్లం వాటర్ అంతా కరిగిపోయింది కదా, ఇందులోకి మనము ముందుగా స్ట్రైన్ చేసుకున్న అటుకులను వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా లేదా పచ్చి కొబ్బరి అయినా. నాకు హెల్త్ బాగాలేదని నేను కొబ్బరి వేయట్లే, మీరైతే కొబ్బరి వేసేసుకోండి. వేసుకొని ఇదంతా అటుకులకి బెల్లం పాకం పట్టుకునేలాగా బాగా కలుపుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని బాగా కలిపేసుకుంది. అదే మీరు కొబ్బరి వేసుకునేలాగైతే కొబ్బరి కూడా అటుకులతో పాటు వేసేసుకోండి. వేసేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని కలుపుకొని బాగా దీన్ని కూడా ఒక బౌల్లోకి సర్దేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అటుకులతోటి 2 రకాల రెసిపీస్. ఇది అటుకుల ప్రసాదం అంటారండి, బెల్లం అటుకుల ప్రసాదం అంటారు. ఈ 2 రకాలు మనకి రెడీ అయిపోయినాయి. కాకపోతే నేను తీసుకున్న బెల్లం కొంచెం తెల్లగా ఉంది, అదే రంగు బెల్లం అయితే కలర్ఫుల్గా ఉండేది. అంతే టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. చూసారు కదా, మన కన్నయ్యకి ఎంతో ఇష్టమైన అటుకులతో 2 రకాల హెల్తీ రెసిపీస్. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్.